నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా అయితే వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చే మటుకు బ్యాడిగ మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, వాటి రేట్ల గురించి అయితే తెలుసుకుందాము. ఈరోజు వచ్చే మటుకు 16వ తారీఖు 1వ నెల, ఇది వచ్చేసి సంక్రాంతి పోయిన తర్వాత అనమాట మార్కెట్ 2025వ సంవత్సరం. ముఖ్యంగా ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ అయితే లైక్ చేయండి, subscribe చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈరోజు మధ్యాహ్నం కూడా కందుల పప్పు శనగల మార్కెట్ ధరలు గురించి అయితే అప్డేట్ ఇచ్చాను. ఇప్పుడైతే రెండవ వీడియో అనమాట. ఆ వీడియో కూడా కింద లింక్ పెడతాను, ఎవరైనా చూడకున్న రైతులు ఉంటే కింద చూడండి. అలాగే చాలా మంది అయితే subscribe అయితే చేయకోకుండా చూస్తున్నారు, వాళ్ళు subscribe అయితే చేయండి, అలాగే లైక్ చేయండి, ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్ అనమాట. ఇక వీడియోలోకి వెళ్తే కింద ఈరోజు 55,500 బస్తాలు అయితే రావడం జరిగింది. అంటే 55,000 నుంచి అంటే 52,000 ఇట్లా చాలా మటుకు రావడం జరిగింది. ఈరోజు రిపోర్ట్ అయితే మనకు 55,000 అయితే మ్యాక్సిమం వచ్చిందనమాట. దీంట్లో వచ్చేసి టెండర్ 52,500 అయితే వేసినారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికు ఎక్కువగానే వచ్చినాయి బస్తాలు. ఎందుకంటే గత 3 రోజుల నుంచి ఈ సంక్రాంతి పండుగ పర్వదినాన చాలా మటుకు హాలిడేస్ అయితే ఉండడం జరిగిందనమాట. సెలవు దినాలు ప్రభుత్వం నుంచి అనమాట. మనకు భోగి, సంక్రాంతి, కనుమ ఇట్లా పండుగ పురస్కరించుకుని ఈరోజు అయితే మార్కెట్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు వచ్చేపటికు ముందుగా 43,559 రూపాయలు పోయింది లాట్ మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి ఒకటే ఒక లాటు 10 సంచులు అయితే లాట్ పడింది. ఇది విత్తనాలకాయ సంబంధించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మొన్న మనం కొత్తవి గురించి చెప్పుకున్నాం మార్కెట్లో. ఈరోజు వచ్చే మటుకు విత్తనాలకాయ సంబంధించింది. దాని కొత్త వాటి కూడా ఈ ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ సరుకులు కూడా ఏ విధంగా పోయినాయి, డబ్బీ కడ్డీ గురించి కూడా మాట్లాడదాము. ఇక చూసుకున్నట్లయితే కడ్డీ 35,500 అయితే పడింది. ఇది వచ్చేసి మామూలు క్వాలిటీనే, నీరావరికి సంబంధించింది. మంచి రేట్ అయితే లభించింది అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చే మటుకు ఒక 40 నుంచి 50 బస్తాలకైతే ఈ రేట్లు పడడం జరిగింది. 30-32 వేలు కడ్డీకి అయితే. డబ్బీకి అయితే ఆల్మోస్ట్ 25 నుంచి 29, 32, 33 వరకు అయితే టాప్గా ఉన్నాయి అనమాట నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. మిగతావన్నీ చూసుకున్నట్లయితే 2043 క్వాలిటీలు కాస్త పర్లేదు, ఒక 200 అయితే జంప్ అయిందని చెప్పుకోవచ్చు. ఓ 14,000, 14,500 అట్లా పోయింది. అది ఏసీ సరుకు. కొత్తవి అయితే 15,000 అని చెప్పుకోవచ్చు. ఇక సర్పన్ 102 ఈరోజు 15,200. ఎలైట్ 466 వచ్చేసి 14,000, 6263 13,500 అనమాట ఈరోజు వచ్చే మటుకు. ఇక 5531 మనకు ఏసీ అయితే 9,000, కొత్తవి అయితే 11,500. సూపర్ 10 చూసుకున్నట్లయితే 11,800 కొత్తవి, పాతవి అయితే 11,600. ఇక గుంటూరు వచ్చే మటుకు ఈరోజు కాస్త తగ్గింది, 13,100 అయితే పాతవి పోయినాయి, కొత్తవి అయితే 12,800. తేజ చూసుకున్నట్లయితే 14,100.
మంచి డీలక్స్ క్వాలిటీ ఉంటే 14,500 కూడా పోయినాయి తేజ రకాలకి. దీంట్లో వచ్చేసి చాలా మటుకు ఈసారి అధిక విత్తనాలు అమ్మడం జరిగింది, తేజ విత్తనాలు అనమాట. బ్లేజ్ కంపెనీ అయితే గిన మనకి రాశి కంపెనీ అంటారు కదా బ్లేజ్, అవి వచ్చేసి 12,000 నుంచి 13,000 టాప్ అయినాయి. ఒరిజినల్ తేజ సెగ్మెంట్స్ అయితే గిన 14 నుంచి 14.5 నడుస్తున్నాయి. చాలా మటుకు ఈరోజు తాలకాయ అయితే ఎవరు సేల్స్ టెండర్ కూడా పడలేవు, అంత భారీగా వచ్చిందన్నమాట తాలకాయ. తాలకాయ తీసుకొని పోయే రైతులకైతే ఇది ఒక జ్ఞాపకం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న మొన్న పోయిన రేట్లు చూసుకొని చాలా మంది తాలకాయ కూడా ఎక్కువ వేసుకొని పోయినారు, టెండర్ కూడా పడలేదని అయితే రైతులు అయితే వాపోతున్నారు. ఇక మనకు దీంట్లో వచ్చేసి సెకండ్ రకాలు ప్రతి ఒక్కటి గురించి కూడా మాట్లాడుకుందాం. ముందుగా ఇప్పుడు 10801 మాట్లాడుకుందాం. 10801 వచ్చేసి ఈరోజు వచ్చే మటుకు 10881 11,500 టాపు ఏసీ అయితే గిన. పాత అయితే కొత్తవి అయితే గిన 12,000 పోయినాయి. 355 చూసుకున్నట్లయితే 12,000 పోయినాయి. ఇక కొత్తవి అయితే గిన, పాతవి అయితే గిన 11,000. 341 చూసుకున్నట్లయితే 11,500. మనకు చాలా మటుకు 10,000లోనే నడిచినాయి. మంచి డీలక్స్ క్వాలిటీలో అయితే ఈ రేట్లు పోతున్నాయి, బాగా గుర్తుంచుకోండి. కార్పెంట్ colour, size, Thums Up colour ఉంటేనే ఈ రేట్ అనమాట. తెల్లకాయలు మచ్చకాయలు చాలా మటుకు ఎక్కువ ఉంటే గిన తక్కువ పోతున్నాయి ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఎందుకంటే చాలా మటుకు ఏరుకోకుండా తీసుకొచ్చిన కాయలు కూడా ఉన్నాయన్నమాట. ఇక మనకి ఆర్మూర్ వచ్చేసి 11,500 టాపు. మనకు కిందకు వచ్చేపాటికి 9,000 అటు పోతున్నాయి ఏసీ అయితే గిన. ఇక సెగ్మెంట్లకు వచ్చేపాటికి చాలా మటుకు తగ్గిపోయినాయి. 273 కూడా మనకు 11, 11,500. లాలీ చూసుకున్నట్లయితే 9,500. మనకి ఈ త్రిమూర్తి 411 చూసుకున్నట్లయితే 9,800 టాపు. ఏసీ అయితేనా అటుకేను, కొత్తవైనా అటుకే నడుస్తున్నాయి. ఒక 1,000 రూపాయలు అటు ఇటు 10,000కే కొట్టుమిట్టాడుతున్నాయి అనమాట సీడ్స్ అంతా కాన్స్టిట్యున్సీ వచ్చే మటుకి. ఇక చాలా మటుకు కొన్ని కొన్ని రకాలకి డిమాండే లేకుండా అయిపోయింది. 646 మంజూరీ అయితే 10,000 లోపలే పడుతున్నాయి, ఎందుకంటే సీడ్ స్టాక్ ఎక్కువ అయిపోయింది. ఏసీ అయినా కూడా అవి 8, 8,500 అంటే అడిగేవాళ్ళు లేరు ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇవే రకాలు సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే మనకు 4 నుంచి 5,500 టాప్ ఈరోజు వచ్చే మటుకు. మీడియాలు ఉంటేనే 7 నుంచి 8,000. 5531 కానీ, 273 కానీ, 10801 కానీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక 355 కానీ, 341 కానీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవి కాస్త పర్లేదన్నమాట. ఆ సెకండ్ నుంచి మీడియాలు ఉంటే మీడియాలు పర్వాలేదు, 341, 355కి. మళ్ళీ తేజాకి పర్వాలేదు, బాగానే డిమాండ్ ఉంది. మంచి కాయలకు వచ్చేవాటికి 8, 8.5 నడిచినాయి. గుంటూరు వచ్చే మటుకు గుంటూరు కాయలు 9,000 వరకు నడిచినాయి మీడియాలో అయితే. ఇక సెకండ్ రకాలు వచ్చేవాటికి 4 నుంచి 6,000 టాప్ అన్నాయి అనమాట ఈరోజు వచ్చే మటుకు. ఇక ఏసీ అరవల్స్ గురించి మాట్లాడుకుందాం. ఏసీ అరవల్స్ అంతకుముందు అయితే డబ్బీలోనే సెగ్మెంట్ డబుల్ డి చూసుకున్నట్లయితే 21,800 అయితే కొత్తవి అయితే ఉన్నాయి. పాతవి అయితే 18,000 అంటే టాప్ అనమాట. సెకండ్ రకాలకు వచ్చేపాటికి 12,000, మీడియాలో వచ్చేపాటికి 8 నుంచి 11,000 టాప్ అని చెప్పుకోవచ్చు. ఇక కడ్డీ చూసుకుందాం. కడ్డీ ఈరోజు వచ్చేపాటికి ఏసీ స్టాక్లు 19,000 టాపు.
సెకండ్ రకాలకు వచ్చేపాటికి 12,000, 10,000 నుంచి స్టార్ట్ అయినాయి. మీడియాలో అయితే 14,000 పడినాయి. ఇక డబ్బి చూసుకున్నట్లయితే ఈరోజు 25,000 వరకు నడిచినాయి. ఏసీ వచ్చేపాటికి ఏసీ 60,000 25,000 వరకు అడుగుతున్నారు. మంచి క్వాలిటీ ఉంటేనే, సెకండ్ క్వాలిటీ తక్కువ మాట్లాడిస్తున్నారు. ఎందుకంటే పోలి పొందుకు లేకుండా అడుగుతున్నారు అనమాట. 12,000, 13,000 రాస్తారు. మళ్ళీ అడిగితే 14,000 వేస్తే గగనం అయిపోయింది అనమాట. ఏసీ అయితే ఏసీ వాటికైతే పెద్ద రైజ్ అయితే లేదు. ఎవరైనా మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటే కన్నా 20 నుంచి 25,000 లోపల పోతున్నాయి. ఎవరైనా రైతులు మేము అడుగుతుంటే కన్నా ఇచ్చేసుకోండి, ఎందుకంటే మంచి ధరే. ఇవి కార్పెంట్ కలర్ సైజు ఉన్న వాళ్ళకైతే మంచిగానే ఉంది మార్కెట్ ఈ రోజు వరకు. ఎందుకంటే కాస్త ఈరోజు పాత స్టాక్ కొత్త స్టాకులు తక్కువ వచ్చినాయి కాబట్టి పాత వాటికైతే కాస్త డిమాండ్ అట్లా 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 అడుగుతున్నారు అనమాట. ఎవరన్నా మీరు టెండర్కి వేసుకుంటే కన్నా మీకు రేట్ సరిపోతే వదిలేసుకోవచ్చు, మంచి రేటు. చాలామంది 20 పైన వస్తే అమ్మేద్దామన్న రైతులకైతే ఇది వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఇక ఈరోజు వచ్చే మటుకు చాలా మటుకు ఈ బల్లార్లు కూడా అడిగినారు, చాలా తక్కువ అడిగినారు అనమాట. వారి గురించి కూడా ఏసీ గురించి రేపు మధ్యాహ్నం కానీ ఒక వీడియో తీస్తాను. అది ఏసీలో ఏం నడుస్తుంది, ఏసీలో కాయలు ఎలా ఉన్నాయనేది కూడా. ఇక మనకు కడ్డీ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ ఏసీలలో కూడా మనకు 18, 19 అడుగుతున్నారు. ఏడో ఒకసారి 20, 21 పోతున్నాయని అయితే టాక్ ఉంది, కానీ ఎక్కడ నల్లేదు ఆ రేటు. ఇక డబుల్ డీ కానీ మనకి కాస్త క్వాలిటీలు తక్కువ ఉండడం వల్ల 16 నుంచి 18,000 అడుగుతున్నారు. 2043 ఏసీ స్టాక్లు అయితే 13, 13.5కే అడుగుతున్నారు. 13.5 ఏసీలలో అయితే మార్కెట్కి తీసుకొని వస్తే 14,000 అడుగుతున్నారు. మంచి ఒరిజినల్ క్వాలిటీ. సర్పన్ 102 కూడా మనకి 13,500 అడుగుతున్నారు. ఇక త్రిమూర్తి 411, 5531, 10881, 355 ఇవన్నీ ఏసీ రకాల గురించి కూడా ముందుగానే చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఇవన్నీ 10,000కి వెనక ముందు అడుగుతున్నారు. ఎందుకంటే సీడ్ సెగ్మెంట్ అంతా ఏ విధంగా ఉందంటే అంత ఘోరంగా ఉందన్నమాట. ఎందుకంటే పాత స్టాక్లు అమ్మేసుకోండి అని చెప్పాము, అయినా కూడా వినలేదు రైతులు. ఇప్పుడు కొత్త వాటికైతే పర్లేదు, మనకు సూపర్ 10 కానీ, తేజ కానీ, ఈ గుంటూరు రకాలు కానీ, 355 కానీ, 341 కానీ మంచి డిమాండ్ అయితే లభిస్తుంది. కొత్త వాటికైతే పర్లేదు. ఎందుకంటే ఈరోజు ఒక 1500, 1500 అయితే జంప్ అయ్యకుండా వచ్చిందనమాట. ఇక మనకు చూసే కొద్దీ తాలుకాయలకి చాలా డిమాండ్ అయితే తగ్గిపోయింది. ఈరోజు డబ్బీ కడ్డీ తాలు అంతా చూసుకున్నట్లే కొడితే మనం తాలు సమస్య పోతే 3,000 టాప్ అయినాయి. ఎందుకంటే మొన్న మొన్న 4,500 పోయినా తాలుకాయలు భారీగా వచ్చేసింది సరుకు. ఎందుకంటే ఈ 55,000 బస్తాల్లోన దరిదాపు 15-20 వేల బస్తాలు తాలుగా ఎక్కువ ఉందంట. 2043 తాలు చూసుకున్నా, సర్పన్ 102 తాలు చూసుకున్నా, 6263, ఎలైట్ 466 ఇవి అన్నీ 2043 సెగ్మెంటే కదా. ఇవి 2,000, 2,500 చచ్చిపోయినాయి ఈరోజు. ఎందుకంటే చాలా మటుకు డౌన్లో నడుస్తుంది ఈ సీడ్ తాళంతా. మనకు సీడ్ తాళనే కాదు, ప్రతి ఒక్క దానికి తేజ తాలు, గుంటూరు, మనకు సూపర్ 10 తాలే డబ్బితో సరిగ్గా నడిచినాయి. ఎందుకంటే 2-3 వేలు కాస్త కలర్ అయితే మనకు అర్ధం కాయ ఎర్రగుండి, అర్ధం కాయ మళ్ళీ ఈ వర్ణం ఏంటి కింద తెల్ల వర్ణం ఏంటి కింద ఈ రేట్స్ పడినాయి అనమాట ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక మిగతావన్నీ చాలా డౌన్లోనే నడిచినాయి అనమాట. ఎందుకంటే ఒక్కోటి టెండర్ కూడా రాయలేరు. 5531, 273 ఇవన్నీ సీడ్ తాళంతా కూడా చిన్న చిన్న త్రిమూర్తి 411 తాలు, ఇవన్నీ తాలకాయ అయితే అసలు మాట్లాడించేవాళ్ళు లేరు మార్కెట్లో. చాలా మటు సిగరెట్ కలర్ ఎక్కువ తీసుకొని పోతున్నారు. అవి తీసుకొని పోయినా పెద్ద వేస్ట్ అక్కడికి వెళ్ళి, ఎందుకంటే సంచుకు తొరికిన ఖర్చు, మళ్ళీ పీకిన ఖర్చు అన్నీ ఇవన్నీ. అవి చెట్టు మీదే వదిలేసుకోండి. ఈసారి అయితే సీడుకాయ తాళైతే, డబ్బీకాయ కానీ ఏదైనా మిర్చి సంబంధించింది అయితే చెట్టు మీదే వదిలేసుకున్నట్లయితే కూలీ ఖర్చు కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే మంచి కాయలు ఒకటి పీక్కోండి, ఎందుకంటే చాలా తెల్లగా అయిపోయింది కదా సిగరెట్ మాదిరిగా, మనం వదిలేసుకోవాల్సింది. అది తీసుకొని వచ్చి కూడా మార్కెట్లో అగ్గోలు ముగ్గోలు కడుగుతున్నారు. అది పీకి మళ్ళీ ఖర్చు చేసుకొని మళ్ళీ మిగతా కాయలు కూడా చెడిపేస్తాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉన్న క్వాలిటీలు కూడా ఇబ్బంది అవుతాయి అనమాట. మచ్చకాయలు ఉంటే తీసుకోండి, ఆల్మోస్ట్ ఆల్ చాలా మటుకు తెల్లకాయలు ఉంటే గిన వదిలేసుకోండి చెట్టు మీదే, ఎందుకంటే పీక్కొని వచ్చి కూడా ఇక్కడ చాలా ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. ప్రతి ఒక్కటి ఎందుకు షేర్ చేస్తున్నంటే రైతులకైతే అవగాహన ఉన్న రైతులైతే లేదు, కానీ అవగాహన లేని రైతులైతే ఈ విషయాలు అయితే తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక సీడ్ తాలు వదిలేస్తే కాస్త కూస్తో రేటు ఉండేటివి అయితే మనకు సెకండ్ రకాల కిందకు వస్తున్నాయి. అవి మచ్చలు 0.75% ఉంటే గిన మనము చేసుకోవచ్చు అన్నమాట. అందుకే మచ్చకాయలకి మందులు కొట్టుకోండి అని చెప్తున్నాం అన్నమాట. మచ్చ రాకుండా మందులు అయితే స్ప్రే చేసుకోండి ఈ సమయంలో కూడా, ఎందుకంటే చలి మంచు ప్రభావం అయితే కాస్త కూస్తో ఉంది. చలి మనకు ఉన్నప్పుడే ఈ మచ్చ ఏర్పడుతుంది అనమాట. ఇదండి, ఈసారి అయితే వర్ష ప్రభావం వల్ల ఇలా అయితే జరిగిందని అయితే అనుకున్నాను అనమాట. అలాగే మీకు ఏమనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్. మన ఛానల్ అయితే స్కిప్ చేయకుండా ఉంచండి, subscribe చేయండి.